జరిగింది. సో నేను ఒక ఉపదేశం మొదలు పెడితే ప్రశాంతంగా మాట్లాడుకునేవాడిని, నాకు ఒక పరిధి ఉండదు. దేవుడు ఎంత నడిపింపిస్తే అంత నడిపింపు నేను మాట్లాడతాను. నా బిడ్డలు కూడా అలవాటు ఉపదేశం వింటాం. బిడ్డలకి బాగా వాక్యాసక్తిని నేర్పి దేవుని కృపను బట్టి ఎంతసేపైనా వాక్యం వినడానికి ఆ మొండితనం అనేది నా బిడ్డలకి అలవాటు అయిపోయింది. అలాంటి నేనే టైంని బ్యాలెన్స్ చేసుకొని మైక్ పక్కకి ఇవ్వాల్సి వచ్చింది అంటే అక్కడ సమయభావం అలా ఉంది. నేను అక్కడ నిలబడి అందరితో మాట్లాడి అందరికి ప్రార్థన చేస్తా ఆ టైంను అక్కడ ఇచ్చేసానంటే వాళ్ళు సఫర్ అవుతారు. కాబట్టి ఈ కారణాన్ని బట్టి మీకు అందుబాటులోకి రాలేకపోయాను. మీరు ఆశగా అన్నా అని చేయి జాపితే దాటి వెళ్ళిపోయేంత కఠినాత్ముడైతే కాను. హైదరాబాద్ బిడ్డలకి, చుట్టుపక్కల ప్రాంతాల వచ్చిన బిడ్డలకి చెప్తున్నాను, అంత కాఠిన్యం అయితే నా దగ్గర లేదు. కానీ పరిస్థితులు అనుకూలంగా లేనందున మిమ్మల్ని సమీపించలేకపోయాను, కనీసం దగ్గరగా మీకు రాలేకపోయాను అక్కడ. ఎందుకంటే కూటాలు ఏర్పాటు చేసింది అన్నోళ్ళు, సభలు వారు ఏర్పాటు చేశారు. వారు ఏర్పాటు చేసిన సభల్లో దాదాపు మూడు భాగాలు నా పెత్తనమే అయింది. ఇంకా ఒక భాగం కూడా నా పెత్తనమే అయితే ఇక పెత్తనమంతా నాది, అగచాట్లన్నీ వాళ్ళే అన్నట్టు ఉంటుంది. అర్థమైందా? అది ఫంక్షన్ మాది, అది టెన్షన్ మాది ఫంక్షన్ మీదని ఒక టైటిల్ పెట్టాడు మనోడు. టెన్షన్ మాది ఫంక్షన్ మీదని. ఇంక అట్లాగే ఇక టెన్షన్ అంతా అన్నోళ్ళదన్నో ఫంక్షన్ నాదైద్ది, మందైద్ది. కాబట్టి నేను చేతులూపి మరోసారి కలుస్తానని చెప్పి వచ్చాను. హైదరాబాద్ బిడ్డలారా, ఈ ఆల్ నైట్లో మేలుకొని ఎవరైనా ఉండి ఈ మాటలు వింటంటే మిగిలిన వాళ్ళు కూడా చెప్పండి. మరి ఈ కారణాలను బట్టి నేను రెండు దినాలు వాడబడి వచ్చాను. ఇది మిమ్మల్ని కలవలేకపోయాను. నా తండ్రి చిత్తమైతే, నా తండ్రి చిత్తమైతే దేవుడు సమయం ఇస్తే, కృపనిస్తే హైదరాబాద్లో thandri sannidhi వైపు నుంచి మీటింగ్స్ ఏర్పాటు చేద్దాం. మన వైపు నుంచి మీటింగ్స్ ఏర్పాటు చేద్దాం. ప్రజలందరికీ కొంచెం అందుబాటులో ఉండేటట్టుగా కూడా చూసుకొని ఏర్పాటు చేద్దాం. అన్న ఓల్డ్ సిటీలో ఏర్పాటు చేశాడు, అది ఆయన భారం. కంఫర్ట్గా మనం అనుకూలత చూసుకొని మనం ఏర్పాటు చేద్దాం. అప్పుడు తండ్రి చిత్తమైతే ఒక రెండు రోజులైనా మూడు రోజులైనా మినిమం మూడు రోజులు ఏర్పాటు చేసుకుందాం. నా తండ్రి చిత్తమైతే అప్పుడు మీకు సంపూర్ణంగా అందుబాటులో ఉంటాను. ప్రశాంతంగా మనం మాట్లాడుకోవచ్చు, ప్రార్థన చేసుకోవచ్చు, గడుపుదాం. హైదరాబాద్ బిడ్డలకి, చుట్టుపక్కల ప్రాంత ప్రజలకి చెప్తున్నాను, ప్రభు చిత్తమైతే ఇక రేపు కూడా చెప్పాలి. ఎందుకంటే చాలామంది ఫీల్ అవుతారు. ముందు నేను వాళ్ళతో మా ఎక్కువసేపు మాట్లాడకపోయినా కనీసం దగ్గరికి వెళ్ళి అట్లా చేతులు ఉంచితే వాళ్ళకి ఆనందం. ఇంత కష్టపడి మూడు గంటలు ట్రాఫిక్లో నానా బాధలు పడి తిప్పలు పడి మేము వస్తే ఇట్టని పోతావా నువ్వు అని ఫీల్ అవు.
దేవునికి స్తోత్రం. కాబట్టి వాళ్ళందరికీ ప్రేమతో చెప్తున్నాను, తండ్రి సెలవు అయితే ప్రార్థన చేయండి. పోయినసారి కూడా అంతే అన్నావు నువ్వు, కూటాలు పెట్టలా ఏం లేదు, ఈసారి కూడా అంతే చేస్తావు అనుకోవద్దు. తండ్రి చిత్తం అయిద్ది అనుకుంటున్నాను ఈసారి. నా తండ్రి చిత్తం అయితే ఒక మూడు రోజులు మనకు అనువైనటువంటి ప్రదేశంలో, మీ అందరికీ కూడా కంఫర్ట్గా ఉండేటువంటి జోన్లో త్రీ డేస్. మరి అంతకుముందు అనుకున్నాను ఆంధ్రప్రదేశ్కి మహాకూటాలు ఉన్నాయి, తెలంగాణ మహాకూటాలు కూడా చేయాలి మనం thandri sannidhi కూటాలు అనుకున్నాను. నా తండ్రి చిత్తం అయితే అది చేద్దాం. ఈ ఈ ఈ ఈసారి జరిగిద్ది అది, నా తండ్రి చిత్తం అయితే జరిగిస్తాడు అనుకుంటున్నాను. సిద్ధపడండి, ప్రార్థన చేయండి. నా తండ్రి చిత్తం అయితే త్వరలోనే మళ్ళా మీకు అందుబాటులోకి వస్తాను. కాబట్టి ఏమనుకోవద్దు, నన్ను తిట్టుకోవద్దు. పాపం సభ నిర్వహించిన వారిని సైతం తిట్టుకోవద్దు. తిట్టుకుంటే దేవుడిని క్షమాపణ అడగండి, ఎందుకంటే జరిగిన పరిణామాలన్నీ అలా ఉన్నాయి. కాబట్టి అర్థం చేసుకొని సహకరిస్తారు అనుకుంటున్నాను. రైట్, ఇప్పుడు వాక్యం చదువుకుందాం. ఎంతమంది సంతోషంగా ఉన్నారు? జరగాల హైదరాబాద్ కూటాలు జరగాల? ఎంతమంది కోరుకుంటున్నారు? రైట్, మీరు కోరుకుంటున్నారు. లైవ్లో వాళ్ళు కూడా మరి చేతులు ఎత్తున్నారు లేదు చూడాలి. మిమ్మల్ని దగ్గరకు వచ్చి పలకరించలేకపోయాను కానీ సిస్టర్, చాలామంది నేను అక్కడ గమనించాను నేను. Thank you. శాలేమన్న అడదాకా వచ్చాడంటే మీరు ఎంతో ప్రయాసపడి, నేను ఇక్కడ నుంచి ఎంత కష్టపడి అక్కడికి వచ్చానో పాపం అక్కడ ఉన్నోళ్ళు అంత కష్టపడి ఆడికి వచ్చారు. అందరికీ వందనాలు. చక్కగా దేవుని మాటలు వినండి, తప్పకుండా మీ ఆశ తీరిద్ది. హైదరాబాద్లో thandri sannidhi కూటాలు జరుగుతాయి, నా తండ్రి జరిగిస్తాడు, నేను నమ్ముతున్నా. Amen, amen. Right, ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయము పదో వచనం, తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండుడి. మళ్ళీ ఒకసారి చదువుతున్నాను చూడండి. తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండుడి. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ తండ్రి, ఘనుడవగు దేవానికి స్తోత్రము. ఈ శుభవేళ మమ్మల్ని అందరినీ కూడా ఈ రాత్రి వేళ సమకూర్చి మాకు నీవు ఇచ్చిన ఈ మంచి సమయం కొరకై వందనాలు. ప్రారంభంలోనే ప్రార్థన విషయంలో నీ సన్నిధికి వచ్చినప్పుడు ఎలా ఉండాలో, ప్రార్థనకు మేము ఉపక్రమించినప్పుడు ఎలాంటి పట్టింపు కలిగి ఉండాలో మంచి పాఠం మాకు నేర్పించావు, నీకు వందనాలు. ప్రత్యేకంగా ఇప్పుడు మళ్ళీ ఒకసారి నీ వాక్కు చేత మమ్మల్ని దర్శించు నాయన. నీ వాక్కు వెల్లడైతే మాకు వెలుగు కలుగుతుంది, నడక అర్థమవుతుంది తండ్రి. మా దోషాలు పరిహరించి నీ రక్తముతో కడిగి పరిశుద్ధపరిచి నాతో మాతో మాట్లాడండి. ఉపదేశాన్ని అడ్డగింప చూసే సైతాను, దురాత్మ, దయ్యపు అంధకార శక్తుల ప్రభావం, నిద్రమత్తు పరధ్యానాన్ని కలిగించే ఆత్మలను యేసు నామములో బంధిస్తున్నాం. పూర్తిగా మీరే అధ్యక్ష స్థానం అందుండి నీ వాక్కును పంపి నీ దాసునితో నాతో మాతో అందరితో మాట్లాడమని యేసు ప్రశస్త నామమున ప్రార్థించి స్తుతించి వేడుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ముందే చెప్పాను, దేవుని వాక్యం స్టార్ట్ అయినప్పుడు ఇంకెవరు కూడా అటు ఇటు తిరగొద్దు, ప్రశాంతంగా కూర్చోండని. చదువుకున్నటువంటి వాక్య భాగంలో దాదాపు ఐదు అధ్యాయాలు అనేక సంగతులు బోధించాడు ఎఫెసీ పత్రికలో. ఇక చివరి అధ్యాయాన్ని, ఆరో అధ్యాయాన్ని, అంటే ఆఖరి మాటలుగా చెప్పేటువంటి విషయాలు మరికొన్ని హెచ్చరికలు ఇచ్చాడు. అందులో ఎఫెసీ పత్రికలో ఎంతమందికి సమాచారం ఇచ్చాడో తెలుసా? భార్యకు ఎలా ఉండాలో చెప్పాడు, భర్తకు ఎలా ఉండాలో చెప్పాడు, సంఘమునకు ఎలా ఉండాలో చెప్పాడు, సువార్త విషయంలో ఎలాంటి భారం కలిగి ఉండాలో చెప్పాడు, దాసులకు ఎలా పనిచేయాలో చెప్పాడు, యజమానులకు దాసుల్ని ఎలా చూడాలో చెప్పాడు, తల్లిదండ్రులు పిల్లల్ని ఎలా చూసుకోవాలో చెప్పాడు, పిల్ల పిల్లలు తల్లిదండ్రుల విషయంలో ఎంతటి విధేయత కలిగి ఉండాలో చెప్పాడు. ఇలా అనేక విషయాలు ఎఫెసీ పత్రికలో మనకు దొరుకుతాయి. ఇవన్నీ చెప్పి తుదకు అన్నాడు. తుద అంటే చివర, కడ అని. తుదకు ప్రభు మహాశక్తిని బట్టి, ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండండి అన్నాడు. ఆ కింద కూడా కొన్ని సంగతులు చెప్పాడు. మీరు అపవాది తంత్రములు ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచం ధరించుకోండి అని. మీరు ఇలా పోరాడుతున్నారు, మీరు మంచి ఫైటింగ్ సీన్లో ఉన్నారు, భూమి మీద మీరు జీవించినంత వరకు మీ దినములు యుద్ధ దినములని యోబులో చెప్పాడు. కాబట్టి మీరంతా పోరాటంలో ఉన్నారు, ఫైటింగ్ సీన్లో ఉన్నారు కనుక మరి మీరు పోరాడేది శరీరులతో కాదు, కంటికి కనబడుతున్న వ్యక్తులని మీరు అనుకుంటున్నారు, కానీ వ్యక్తుల వెనక వ్యక్తుల్ని ఆడించి మిమ్మల్ని వేధిస్తున్న దయ్యాలు మీకు తెలియదు. మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి మనుషులు స్త్రీ రూపంలోనో, పురుషుడి రూపంలోనో, పిల్లల రూపంలోనో, భర్త రూపంలోనో, భార్య రూపంలోనో, ప్రేయసి ప్రియుల రూపంలోనో, ఏమండి శత్రువుల రూపంలోనో, అప్పులు ఇచ్చిన వాళ్ళ రూపంలోనో, అప్పులు తీసుకొని ఎగ్గొట్టిన వాళ్ళ రూపంలోనో, నిందలు ప్రచారం చేసే వాళ్ళ రూపంలోనో, మీ మీద చిలువలు పలువలు చేసి దుర్వార్తలు వ్యాపింపజేసే వాళ్ళ రూపంలోనో, మిమ్మల్ని నమ్మించి మోసగించిన వాళ్ళ రూపంలోనో, స్నేహితుల రూపంలోనో, బంధువుల రూపంలోనో, శ్రేయోభిలాషుల రూపంలోనో, ఏదో ఒక రూపంలో మనం పీడించబడతా ఉన్న మనుషుల చేత. కానీ మనుషుల్ని మనల్ని వేధిస్తూ, ఇబ్బంది పెడుతూ, అభ్యంతరపరుస్తూ, కష్టం కలిగిస్తున్నటువంటి మనుషుల్నే మనం చూస్తున్నాం. కానీ ఆ మనుషులు మనల్ని ఇబ్బంది పెట్టడానికి, అలా తయారవ్వడానికి హేతు అయినటువంటి ఈ అపవిత్రాత్మలను, ఈ దురాత్మలను, ఈ దయ్యపు శక్తులను మనం చూడం. ఎందుకంటే అవి మన కంటికి కనబడవు. కాబట్టి పౌలు కింద చెప్తున్నాడు, ఏమని చెప్తున్నాడు? మనం పోరాడున్నది శరీరులతో కాదు, ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున దురాత్మల సమూహములతోనూ మనం పోరాడుతున్నాం. ప్రార్థనకు పోయి ప్రార్థన చేయకుండా నిద్రమత్తులోకి వెళ్ళినందుకు దానికి ఎంత ప్లేస్ వచ్చిందో చూడండి. నీళ్లు తాగుదామని పోయినోడిని దోసినట్టు అయింది ఆ కొంచెం సందుకే.
అంటే మన చుట్టూ గట్టు కట్టి ముట్టడి వేసి దేవుని పిల్లలం, దేవుని సంబంధులం, దేవుని యందు భయభక్తులు నిలిపిన మనల్ని ఏ విధంగానైనా మట్టి గరిపించాలని నిరంతరం దురాత్మలు పరోక్షంగా మనల్ని ఫాలో అవుతూ ఉన్నాయి. మన శత్రువులు మనకంటే బలవంతులు. మనమన్నా నిద్రపోతాం కానీ రాత్రి పగలు అవి నిద్రపోవు. దయ్యాలు నిద్రపోయినట్టు బైబిల్ ఎక్కడన్నా ఉందా? ఉంటే చెప్పండి. దయ్యాలు నిరాశపడ్డట్టు ఉండదు, నిద్రపోయినట్టు ఉండదు, దయ్యాలు దయ్యాలు కొట్టుకున్నట్టు ఉండదు. వాటికి ఎంత ఐక్యత అంటే ఒకడిలో రెండు వేల దయ్యాలు ఉన్నాయి. వాటి యూనిటీ చూడండి. మనలో ప్రేమ లేకుండా చేసి అవి ఎంతో ప్రేమ ఐక్యత కలిగి ఉంటాయి. మన కుటుంబాల్లో, మనలో, మన సహోదరుల్లో ఐక్యత ప్రేమ లేకుండా చేసి అవి మాత్రం చాలా యూనిటీగా ఉంటాయి. అది వాటి కుట్ర. బైబిలే చెప్పిన సత్యం ఇది. ఇవి మన కంటికి కనబడవు, నిరంతరం మనల్ని వేటాడటానికి మనల్ని ఫాలో అవుతూ ఉంటాయి. ఈ మాట బైబిల్లో పేతురు రాసిన పత్రిక మొదటి పత్రిక ఐదో అధ్యాయం ఎనిమిదో వచనంలో పేతురు మహనీయుడు పరిశుద్ధాత్మ ప్రేరణలో పలికాడు.
నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి.
భయము లేని బుద్ధి గలవారై మెలకువగా అయితే ఉండండి, భయపడకండి కానీ కొంచెం చురుగ్గా ఉండండి, మెలకువగా ఉండండి. ఎందుకనగా
మీ విరోధి అయిన అపవాది
గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని వెదకుచూ తిరుగుచున్నాడు. ఈ మాటకు అర్థమేంటి? దయ్యాల రాజు అయినటువంటి సాతానే మనందరినీ అబ్జర్వ్ చేస్తున్నాడు. వాడిది పెద్ద నెట్వర్క్. వాడే మనల్ని వెతుకుతున్నాడంటే ఇక ఎన్నెన్ని దురాత్మలు మనల్ని వేటాడుతుంటాయో వెంటాడుతుంటాయో మనం గమనించవచ్చు. ఇలాంటి పరిస్థితులు మనకు ఉంటాయి కనుకనే దేవుడు తన కాపుదలని తన భక్తులకిచ్చాడు. బైబిల్ గ్రంథంలో దేవుడు తన దూతల ద్వారా తన భక్తుల్ని కాచుకుంటాడు అని అనేక వచనాలు రాయించాడు. అవి మీ గతంలో చూయించాను. కీర్తనల గ్రంథం ముప్పై నాలుగవ కీర్తన ఏడవ వచనం. కీర్తనల గ్రంథం ముప్పై నాలుగవ కీర్తన ఏడవ వచనం, యెహోవా యందు భయభక్తులు గలవారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును అని.
భయ
వాళ్ళ చుట్టే ఎందుకు ఉండాలి? మనుషులందరూ చుట్టూ ఉండొచ్చుగా. జస్ట్ చిన్న ప్రశ్న. యెహోవా యందు భయభక్తులు గలవారి చుట్టూనే ఎందుకు ఉండాలి? మనుషులందరి చుట్టూ ఉండొచ్చు కదా. మిగిలిన మనుషులు సాతాను గుప్పెట్లో ఉన్నారు. మరి వాడి గుప్పెట్లోంచి ఎవరు తప్పించుకున్నారంటే ఎవరు యేసునందు విశ్వాసం ఉంచారో, యెహోవా యందు భయభక్తులు ఉంచారో వాళ్ళు సాతానుకు విరోధులు. శత్రువైన సాతాను వాడికి విరోధంగా ఉన్న వాళ్ళ మీద కక్షబూని నిరంతరం వాళ్ళని డ్యామేజ్ చేయడానికి చూస్తాడు. సాతానుకు శత్రువులైన వాళ్ళు దేవునికి ఏమవుతారు? కుమారులు, కుమార్తెలు.
అర్థమైందా? దేవునికి విరోధులైన వాళ్ళు సాతానుకు మిత్రులవుతారు. అర్థమైందా? దేవునికి స్నేహితులైన వాళ్ళు సాతానుకు శత్రువులవుతారు. ఈ లోకముతో అయినా సైతానుతో అయినా స్నేహం చేసేవాడు దేవునికి శత్రువు అవుతాడు. యాకోబు రాసిన పత్రిక ఒకటి నాలుగు నాలుగు. యాకోబు రాసిన పత్రిక నాలుగు నాలుగు చూడండి అక్కడ.
వ్యభిచారులారా, ఈ లోక స్నేహము దేవునితో వైరమని మీరు ఎరుగరా?
వైరము అంటే శత్రుత్వం.
కాబట్టి ఎవడు ఈ లోకముతో స్నేహము చేయగోరునో వాడు దేవునికి శత్రువగును.
మనం ఏం చేశామంటే లోకాన్ని విసర్జించాం. నాకు లోకమొద్దు, నాకు దేవుడు కావాలి అని కోరుకున్నాం. నాకు పాపమొద్దు, పాపిష్టి బతుకొద్దు, నాకు దేవుడు కావాలని కోరుకున్నాం. దేవుడితో జీవితం కావాలని కోరుకున్నాం. అందుకే మారు మనసు పొంది నమ్మి బాప్తిస్మం పొంది దేవుని పిల్లలమయ్యాం. ఎప్పుడైతే ఈ స్టెప్ మనం తీసుకున్నామో ఆడెట్ట తయారయ్యాడంటే ఇప్పటిదాకా నా రెక్క కింద ఉండి నేను చెప్పినట్టల్లా నడిచి సడన్గా అపోజిషన్లోకి వెళ్ళారా, అట్లయితే మీ అంతు తేలుస్తానని అప్పటిదాకా మనతో మిత్రు చేసిన సాతానే శత్రువుగా మారాడు. శత్రువగు సాతాను నన్ను మిత్రుజేయును నాయనా, శత్రువగు సాతాను నన్ను మిత్రుజేయును నాయన, నాకు శత్రువగు సాతాను నన్ను మిత్రుజేయును నాయన, ఏవో సూత్రములు గల్పించెనో నా నేత్రములకు నాయనా, నన్ను దిద్దుము చిన్న ప్రాయము సన్నుతుండకు నాయనా, నన్ను దిద్దుము చిన్న ప్రాయము సన్నుతుండకు నాయనా. దేవునికి స్తోత్రం. సాతానుతో మనం మిత్రులమయ్యామంటే దేవునికి శత్రువులం అవుతాం. అబ్బాయి ఏమవుతాం? అందరు చెప్పండి, నోరున్నోళ్ళు అందరూ. సాతానుకు మిత్రులమైతే దేవునికి, ఆ దేవునికి మిత్రులమైతే సాతానుకి శత్రువులైనప్పుడు వాడు ఊరుకుంటాడా? ఇందాక పాకిస్తాన్ వాడు ఏం చేశాడు? ఇప్పుడు యుద్ధం ఆపేద్దామని వాళ్ళ కాళ్ళు వీళ్ళ కాళ్ళు పట్టుకుని యుద్ధం విరమించామని చెప్పి మళ్ళీ బాంబులు వేస్తున్నాడు వాడు. వాడికి రాట్ల మారు మనసు దరిద్రుడికి. గుంట నక్కలు చేసే పనులు చేస్తున్నారు వాళ్ళు. అంతే వాడు సైతాను కూడా అంతే.
మనం వాడికి శత్రువులమై దేవునికి మిత్రులమైనందున దేవుని పిల్లల్ని, దేవుని యందు భయభక్తులు గల వారినే వాడు టార్గెట్ చేస్తాడు. బాయ్ బాగా వినండి. అంటే ఎవరిని? నిన్ను, నన్ను. ఎందుకు? వాడి పార్టీలో నుంచి పక్కకు వచ్చాం, వాడికి అపోజిషన్ అయ్యాం మనం. కాబట్టి కుట్ర ఖచ్చితంగా చేస్తాడు. చేస్తాడు గనుకనే దేవుడు పూనుకున్నాడు. ఇప్పుడు వాడు దాడి చేయటానికి కుట్ర పన్నితే దాన్ని తిప్పికొట్టే దమ్ము దేవుడికి ఉంది, పాకిస్తాన్ నుండి తిప్పికొట్టే దమ్ము భారత్కు ఉంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అర్థమైందా? దేవుడు అందుకే భద్రత ఏర్పాటు చేశాడు తన యందు భయభక్తులు గల వారి చుట్టూ. నీకు తెలియదు, దురాత్మలు నిన్ను వేటాడటానికి ఎన్ని ట్రై చేస్తున్నాయో, నిన్ను సేవ్ చేయటానికి దేవుడు తన దూతల్ని కూడా అంతకంటే ఎక్కువే కాపలా పెట్టాడు. ఇది నేను చెప్పలా, దేవుని వాక్యం చెప్పింది. రాత్రియు పగలును పాదములకు రాయి తగులకుండా, రాత్రియు పగలును పాదములకు రాయి తగులకుండా మనకు పరిచర్య చేయుట కొరకు, మనకు పరిచర్య చేయుట కొరకు దేవదూతలు మనకుండగా, దేవదూతలు మనకుండగా. దేవునికి స్తోత్రం. ఓకేనా? మన పాయింట్ అంతవరకు కాబట్టి అక్కడే ఆపుకుందాం. మొదటి వచనం ఎక్కడ చూసాం? ముప్పై నాలుగవ కీర్తన ఏడో వచనం, యెహోవా యందు భయభక్తులు గలవారు చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును. ఎందుకన్నాడు ఆ మాట? వారికే కావలి అవసరం, వారికే కాపుదల అవసరం. ఎందుకంటే రెండు కారణాలను బట్టి. మొట్టమొదటిది, విశ్వాసమును బట్టి మనమందరము దేవుని పిల్లలమయ్యాం బాప్తిస్మం పొందినప్పుడు. అంటే రాజుగారి పిల్లలమయ్యాం, రాజుగారి పిల్లలమయ్యాం. కాబట్టి ఇప్పుడు రాజు శత్రువులందరూ మనకు కూడా ఏమవుతారు? శత్రువులు అయిపోతారు. రాజును చంపాలనుకున్న వాళ్ళు, రాజు మీద దాడి చేయాలనుకున్న వాళ్ళు ఇప్పుడు నెక్స్ట్ ఎవరిని టార్గెట్ చేస్తారు? రాజు పిల్లల్ని, అంటే మనల్ని. కాబట్టి ఇప్పుడు రాజు ఏం చేయాలో మనకి సెక్యూరిటీ పెట్టాలి. అందుకే పెట్టాడు ఆయన. మన మీద అటాక్ చేసేది పడద్రోయబడిన దేవదూతలు, మనల్ని ప్రొటెక్ట్ చేసేది దేవుని సన్నిధిని ఉన్న దూతలు. దేవునికి స్తోత్రం. అవసరమైతే సీన్లోకి దేవుడు కూడా వస్తాడు, అది కూడా గుర్తుపెట్టుకోండి. అవసరమైతే సీన్లోకి దేవుడు కూడా వస్తాడు. ఆయన ప్రేమ, ఆయనకి ముచ్చటేసింది, తన బిడ్డని దర్శించాలనుకున్నాడు, సేవ్ చేయాలనుకున్నాడు, ఆయనే వచ్చి కాచుకోవాలనుకున్నాడు. అవసరమైతే నీ కోసం దిగి వస్తాడు, అంతే.
ఆ అమ్మ ఆ కాపుదల లేకపోతే మనం ఎప్పుడో పచ్చడి పచ్చడైపోదు. మనం మారు మనసు పొందినప్పుడే కీమా కింద కొట్టేవాడు వాడు. ఇంతవరకు వాడు ఏం చేయలేకపోయాడంటే ఏం లేదు, గుడ్లు మిటకరించి చూడటం తప్ప వాడు ఏం చేయలేడు ఇప్పుడు. ఎందుకంటే దేవుని కాపుదల. ఈ మాట క్రొత్త నిబంధనలోను పాత నిబంధనలోను అనేక చోట్ల వ్రాయబడి ఉంది. కీర్తనల గ్రంథం తొంభై ఒకటవ కీర్తన పదకొండవ వచనంలో, ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును, నీ పాదములకు రాయైనా తగలకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకుందురు అని దూతలను గురించి. పద్నాలుగో వచనం మీరు కానీ చూడగలిగితే దేవ దూతలను గురించి ఇలా అన్నాడు, రక్షణయను స్వాస్థ్యము పొందబోవు మన అందరికీ వారు పరిచారకులు అన్నాడు.
వీరందరూ రక్షణయను స్వాస్థ్యము పొందబోవు వారికి పరిచారము చేయుటకై పంపబడిన సేవకులైన ఆత్మలు కారా?
దేవదూతల పరిచారం మనకెందుకు? దేవదూతల పరిచర్య మనకెందుకు? దేవదూతల సెక్యూరిటీ మనకెందుకు? దేవదూతల కాపుదల మనకెందుకు అంటే మనము ఆయన వారము, మనము ఆయన పిల్లలము, ఆయన యొక్క ఆత్మను పొందాము. అబ్బా తండ్రి అని ఇంత బెరుకు కూడా లేకుండా నానా తండ్రి అయ్యా అని ఇంత ఫ్రీగా నువ్వు మాట్లాడుతున్నావు అంటే ఎవరిని బట్టో తెలుసా? నీలోనికి ఆయన ప్రవేశపెట్టిన తన పరిశుద్ధాత్మను బట్టి. రకరకాలుగా పిలుస్తున్నావు దేవుణ్ణి, డాడీ అంటున్నావు, ఫాదర్ అంటున్నావు, అయ్యా అంటున్నావు, నాన్న అంటున్నావు, అబ్బా అంటున్నావు, పప్ప అంటున్నావు, నీ ఇష్టం వచ్చినట్టు పిలుస్తున్నావు. అయినా ఇంత ఫీల్ అవ్వట్లా, దగ్గర తీసుకుంటున్నాడు. పప్ప అంటే రాబేటా అంటున్నాడు ఆయన. ఎందుకంటే నువ్వు ఆయన కొడుకువి కూతురువి. అట్లా తీసుకున్నాడు విశ్వాసమును బట్టి నిన్ను ఆయన. బాప్తీసం పొందిన నీకు నాకు దక్కిన ఫలమేమంటే దేవుని కుమారత్వము కుమార్తె తత్వం మనకు లభించింది. అంతకు మించిన ఆస్తి ఏం కావాలండి? ఎంతమందికి అర్థమైందో ఏమో మరి. లోకాల నేలే రాజులు ఉండొచ్చు, కానీ రాజులందరినీ నేలే రారాజు పిల్లలముగా మనం ధన్యులమైపోయినాం. ఇంతవరకు మనకు బాగుంది, కానీ శత్రువుల కళ్ళు మన మీదకి వచ్చినాయి. ఎప్పుడు వచ్చినాయి? మనం ఆయన పిల్లలమైనప్పుడు మనకి దాడి స్టార్ట్ అయింది. అందుకే దేవుడు తన కాపుదల మనకు పెట్టాడు. ఈ మాట పౌలు చెప్పాడు, మనం పోరాడునది శరీరులతో కాదు, ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున దురాత్మల సమూహములతోనూ మనం పోరాడుచున్నాము. దేవుడించిన భద్రతలో, దేవుడించిన సెక్యూరిటీలో, దేవుడించిన కాపుదల్లో మనం పద్ధతిగా ఉంటే గొడవ ఉండదు. కానీ మనం జిలాకు పిల్లలం. ఏం పిల్లలం మనం? మన సరళ భాషలో చెప్పాలంటే జిలాకు పిల్లలు, ఉండమన్న సాటు ఉండం. ఎందుకు ఉండమంటే ఆదాము సంబంధిత బ్లడ్ మనలో పనిచేస్తుంది కాబట్టి అది ఉండమన్న చాటు ఉంటే రక్తం కాదు కాబట్టి మనం కూడా పైత్యం ఒక రకంగా ఉంటుందిగా మనకి. కాబట్టి మనం పద్ధతిగా ఉండి పద్ధతిగా హద్దుల్లో ఉంటే గొడవే ఉండదు. ఆ కాపుదల్లో ప్రశాంతంగా బతికేయచ్చు. కానీ ఉండమే.
గడుగ్గాయ అంటారు చూడు, పిల్లల్లో ఒక్కొక్కడు ఉండమన్న చాటు ఉండడు రా బాబు వీడు గడుగ్గాయ అని. అట్లా గడుగ్గాయలు అంటే పిల్లల మనం. అందుకే కొన్నిసార్లు హద్దులు దాటిపోయి తన్నులు తిని లోపలికి వస్తుంటాం అన్నమాట. దేవునికి స్తోత్రం. ఏమంటారు, కరెక్టా కాదా? ఇస్రాయేలీలు ఐగుప్తులో బానిసలుగా ఉన్నప్పుడు ఫైనల్లో దేవుడు చేసింది ఏందో తెలుసా? ఈ రాత్రి మరణదూతను పంపుతున్నాను, ఇశ్రాయేలీల ప్రతి కుటుంబానికి పస్కా గొర్రె పిల్లను వధించి దాని రక్తము మీ గుమ్మాలకు రాసుకొని గుమ్మం లోపల ఉండండి. ఎవడైనా గుమ్మం దాటి బయటికి వచ్చాడంటే నాకు సంబంధం లేదు. గుమ్మం లోపల ఉన్నోడికి మరణం ఏం చేయదు. రక్తపు గుమ్మము లోపల ఉండాలి, బయటికి రావద్దు. ఇది శాసనం. అది దాటి బయటకు వస్తే నాకు సంబంధం లేదు. అలా కొన్నిసార్లు రక్తపు కోట దాటి బయటికి వెళ్తుంటాం మనం, అప్పుడు పగిలిద్ది మొహం. అప్పుడు దేవుడు చెప్తాడు, ఎందుకు పోయావు హద్దులు దాటి? అలా చేయొద్దని చెప్పాగా, అలా ఉండొద్దని చెప్పాగా, అలా ప్రవర్తించొద్దని చెప్పాగా, అలా చేస్తే అలా అయిద్ది మొహం, ఇట్ట పగిలిద్ది. ఓకేనా? కదా కదా ఇంకా పచ్చడి చేయండు కాని వాడు నేను ఎంటర్ అయ్యాందా అని తీసుకొస్తాడు. అలా చాలాసార్లు తెచ్చాడు. అందుకే లైన్లో ఉన్నాం మనం. ఎంతమంది ఒప్పుకుంటారో? దేవునికి స్తోత్రం. నిజంగా ఒప్పుకుంటారా అనే డౌట్. ఒప్పుకుంటారా? అది ఆయన ఆయనకు అడ్డుపడకపోతే అవుట్ మనం. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే మనకు ఒక శత్రువు ఉన్నాడు, వాడు నిరంతరం మనల్ని అబ్జర్వ్ చేస్తున్నాడు అన్న సంగతి మనకు అర్థం కావాలని చెప్తున్నాను. తెలుసు మీకు, ఆయన మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నాను. అయితే వాని గురించి మాట్లాడుతూ బైబిల్ అనేక వచనాలు సాక్ష్యం ఇస్తున్నాయి. నిరంతరం మనల్ని కాపుగా ఎక్కడ దొరుకుతామా, ఏ పాయింట్లో దొరుకుతామా అని మనల్ని వెతుకుచూ తిరుగుచున్నాడట. కాబట్టి మీరు భద్రతలో ఉండునట్లు సర్వాంగ కవచం ధరించుకోండని మన శత్రువుని గురించి చెప్పి,